పునీత జెఫ్రినస్, Pope Saint Zephyrinus martyr, 15వ పోపు వేదసాక్షి, క్రీస్తు శకం 198 నుంచి 217 వరకు జీవించారు. పునీత 1వ విక్టరు 14వ పోపు గారుగా పనిచేసి మరణించిన పిమ్మట 15వ పోపుగా క్రీస్తు శకం 198లో పునీత జెఫ్రినస్ గారు శ్రీసభ సింహాధిపతులయ్యారు. పునీత యుసేబియస్ గారి నివేదికలను బట్టి వీరు 18 సంవత్సరాలు శ్రీసభను దిగ్విజయంగా పాలించారు. జగద్గురువుల గ్రంథరాజ్యం వివరణ ప్రకారం పునీత జెఫ్రినస్ గారు శ్రీసభను ఏలుతున్న కాలంలోనే సెప్తిమియస్ సవేరియస్ చక్రవర్తి క్రైస్తవుల్ని పలు హింసలకు గురిచేసి క్రైస్తవ వ్యతిరేక శాసనాలు చేశాడని తెలుస్తుంది. ఆ సమయంలోనే పోప్ గారు తమ ప్రధాన సలహాదారుగా ఆర్చ్డీకన్ పునీత కల్లిస్టస్ గారిని ఏర్పరచుకున్నారు. వీరికి రోమ్ నగరంలో శ్రీసభ సమాధుల వాటికను నిర్వహణకర్తగా నియమించారు. శ్రీసభను సమర్థవంతంగా నడిపించారు. అయితే ఆ రోజుల్లో మరో పోటీ పోప్ హిప్పోలీటస్ అవతరించారు. ఆయన జెఫ్రినస్ గారిని మందబుద్ధి గల వ్యక్తి అని, విద్యాగంధం లేని అజ్ఞాని అని, దురాశపరుడైన కల్లిస్తన్ గారి చేతిలో కీలు బొమ్మ అని వ్యక్తి నిందలు వేసినట్లు చరిత్రకారులు వివరిస్తున్నారు. ఆ తర్వాత హిప్పోలీటస్ శ్రీసభకు వెలుపల ఒక శాఖను ఏర్పరచుకున్నాడు. రోమ్లోని ఆ సమాధుల వాటికను నేటికి పునీత కల్లిస్టన్ గారి పేరిటనే వ్యవహరించబడుతోంది. అతి పెద్దదిగా పేరుగానించింది. ఇందులోనే పోప్ గార్ల సమాధులు ఉంటాయి. అయితే పునీత జెఫ్రినస్ గారి హయాంలో కూడా శ్రీసభ సిద్ధాంతానికి వ్యతిరేకంగా విజృంభించిన మోరాన్కియన్లు, మోంటానిస్టులను బహిష్కరించి శ్రీసభను వారి భార్య నుండి సంరక్షింపగల గట్టి చర్యలు తీసుకున్నారు. పునీత జెఫ్రినస్ గారు ఆ రోజుల్లో బీద విచారణలో పూజకు వాడబడుతున్న చెక్క పాత్రలను నిషేధించారు. గాజు లేక లోహ పాత్రను వినియోగించాలని నిర్దేశించారు. ఈస్టర్ పండుగ రోజును క్రైస్తవ విశ్వాసులందరూ సంపూర్ణ సంసిద్ధులై తప్పక దివ్య సప్రసాదం స్వీకరించాల్సిన అప్పు పండుగగా శాసించారు. వారు వేదసాక్షి మరణం పొంది ఉంటారని క్రీస్తు శకం 217 డిసెంబర్ 20వ తేదీన పరమపదించారని చెప్పబడుతుంది. జెఫ్రీ అంటే దేవుడే శాంతి అని అర్థం.